హాయ్ అండి. సో మాది చిన్న హోమ్ టూర్ అండి. మనకి ఇంట్లోకి నాకు తెలిసైతే ఇదైతే చాలా చాలా ఉపయోగపడిద్దండి. నేను ఆల్రెడీ ఇది తీసుకొని కూడా దాదాపు 7 months 8 months అవుతుందండి. ఆల్రెడీ నా షార్ట్ వీడియోలో అయితే ఇది ఉంటుంది. ఇది తీసుకున్న తర్వాత నాకు దీనివలన, ఎందుకంటే మాకు ఉన్న కబోర్డ్స్ చాలా చాలా చిన్నవండి అసలు. ఎందుకంటే ఒక జత బట్టలు ఏదైనా మనం కబోర్డ్స్ అంటే కొంచెం పెద్దగా ఉంటే బట్టలు పెట్టుకోవటానికి ఉండిద్ది. మాకు చాలా చిన్న చిన్న కబోర్డ్స్ ఉన్నాయి. ఆ కబోర్డ్స్లో మనం ఏ పెట్టుకోవాలనుకున్నా కానీ అసలు కుదరట్లేదండి. ఒక కబోర్డ్ వచ్చేసి మాకు బట్టలు ఫుల్ అయిపోయినాయి. ఇంకో కబోర్డ్స్ వచ్చేసి అసలు బట్టలు పెట్టుకోవటానికి ఒక జత కూడా పెట్టుకోవటానికి, అంటే మనకి కబోర్డ్ అంటే మనకి పెద్ద పెద్దగా ఉంటాయి కదండి బట్టలు పెట్టుకోవటానికి. ఇక్కడ ఏంటో చిన్న చిన్నగా ఉన్నాయండి. అయినా మేము ఉండేది రెంట్ హౌసే కాబట్టి ఇంకా నేను చాలా ప్లేస్ లేదండి అసలు, మేము ఏదైనా పెట్టుకోవటానికి ప్లేస్ లేదు. లోపలేమో ఇప్పుడు మేము ఏదైనా పెట్టుకున్న తీసుకోవాలనుకోండి కబోర్డ్లో చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని నేను ఇది కొనుక్కున్నానండి. ఇది కొనుక్కున్న తర్వాత నాకైతే చాలా చాలా ఉపయోగపడిందండి. సో మీకు ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే మీకు ఎవరికైనా ఉపయోగపడవచ్చు అన్నట్లుగా వీలు చేసినాను. ఎందుకంటే మన ఇల్లు అనుకోండి, మనకి ఎన్ని కబోర్డులు కావాలో అన్ని కబోర్డులు చేయించుకోవచ్చు. మాది సింగిల్ బెడ్రూమే కాబట్టి, అది కూడా చిన్న చిన్న రూమే కాబట్టి మాకు కబోర్డ్స్ చాలా చిన్నగా ఉంటాయండి, రెండే ఉంటాయి. మరి మనకి బట్టలు చాలా ఉంటాయి కదండి, బట్టలు బెడ్షీట్స్ ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలండి? నాకు చాలా చాలా ఇబ్బంది అవుతుంది. సరేలేండి, ఇంకా నేను ఎందుకంటే దీని టూర్ అయితే నేను చూపిస్తానని చెప్పాను కదా, నాకు ఎలా ఉపయోగపడిద్ది అనేది చెప్తానండి. ఇది వచ్చేసి నాకు 4 ర్యాక్దండి, 4 ర్యాకు అనమాట. ఇది నాకు మంచిగా ఇదైతే ఉపయోగపడిందండి. ఇది వచ్చేసి సెల్లో అండి, కొంచెం మంచిగా. ఇది వచ్చేసి నేను నాంపల్లిలో తీసుకున్నాను. 4 ర్యాక్స్ అండి, చిన్న ట్రాలీ అనమాట, ట్రాలీ లాగా ఏదైనా. సో ఫస్ట్ కబోర్డ్ వచ్చేసి మీకు నేను చూపిస్తాను. సో ఇవి వీల్స్ ఉంటాయండి, మంచిగా మనకి జరుపుకోవటానికి చాలా చాలా బాగుండిద్ది. ఐకియాలో మనకి చాలా అవైలబుల్ ఉండి అండి, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. బట్ నేను అప్పుడు ఎందుకో నేను నాంపల్లి వెళ్ళి తీసుకున్నానండి. నాంపల్లిలో అయితే కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి కదా, నాంపల్లిలో తీసుకున్నాను. ఇది వచ్చేసి 4 వీల్స్ 4 ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ వీల్స్ మంచిగా అయితే తిరుగుతాయి. ఇంకొచ్చేసి నేను అసలు ఏమేం పెట్టుకున్నాను దీంట్లో అనేది మీకు చెప్తానండి. నాకు ఇది వచ్చిన తర్వాత చాలా వరకు కూడా, ఎందుకంటే మేము బీరువా పెట్టుకుంటాము, పక్కన పెద్ద అద్దం పెట్టుకుంటాము, పక్కనే ఉండిద్దండి కబోర్డు. అస్సలు తీసుకోవటానికి చేయి దూరటానికి కూడా ఉండదన్నమాట.
నేను అది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తానండి. ఇంకా దీంట్లో ఏమున్నాయి అనేది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. సో ఇంకా మీకు ఇంకా ఏమైనా బెటర్గా ఉన్నాయి అనేసి అన్నా కానీ నాకైతే కింద కామెంట్స్లో తెలపండి. సో ఇది వచ్చేసి నాకు లాస్ట్ ర్యాక్ అండి. కెమెరాని ఇక్కడ నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే కెమెరా ఇంపార్టెంట్ కదా. సో ఇదండి, ఇది వచ్చేసి నాకు లాస్ట్ ర్యాకు. సో ఇది నా హారం ఉందండి. ప్రస్తుతానికి హారం ఉందా లేదండి, బ్యాంక్లో ఉంది. ఇది తీగానే నా హారం గుర్తుకొచ్చింది, కానీ బాధగా ఉంది. ఇది హారం అనమాట. ఇది ఎంటీది అనేసి ఇక్కడ పెట్టాను. ఇక్కడ నావి గొడుగు అండి, గొడుగు ఉంటుంది కదా గొడుగు. ఇదేదో అప్పుడు ఫ్రీగా వచ్చిందని ఫ్రీగా కొన్ని మాకు మెడిసిన్ అండి. ఇవి మనకి కొన్ని మెడిసిన్ ఉన్నాయి అన్నమాట, ఈస్ట్రోజెల్ ఇవి ఉన్నాయి అనేసి నేను ఇంకా దీన్నైతే దీంట్లో పడేసేసానండి. అది కాకుండా ఇది అనమాట బాక్స్. నేను అమెజాన్లో కొన్నానండి. ఇవి అమెజాన్లో కాదు, ఇది మనకి ఇది ఉండేది కదా, ఏంటంటే మీషోలో కొన్నానండి. పనికిరానివి ఇదిగోండి మందులు, ఇవన్నీ కూడా నేను పెట్టుకున్నానండి దీంట్లో. ఇది అసలు బాగోలేదండి, దీని టూర్ కూడా ఉందన్నమాట మన దాంట్లో. ఏదో ఫైళ్ళు ఉంటే ఆ ఫైళ్ళు. ఇది వచ్చేసి బీపీ మిషను, ఈ బీపీ మిషను, ఇది కట్టర్, ఇది చూడండి కట్టర్ అనమాట. ఈ కట్టరు, ఇంకా పనికిరాని ఎక్కువ మెడిసిన్ ఇవన్నీ కూడా నేను దీంట్లో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఇవి ప్లేస్ సరిపోయిందనమాట. ఇదిగోండి ఫస్ట్ది ఇలా పెట్టుకొని నాకు అవసరమైనప్పుడల్లా మాకు ఏం మెడిసిన్ కావాలి, మెడిసిన్ అంటే రెగ్యులర్గా వేసుకునేవి కాదండి ఇవి, ఎప్పుడైనా మాకు కొంచెం అంటే ఎప్పుడైనా వేసుకునేవన్నమాట, రెగ్యులర్గా వేసుకునేవి అయితే కాదు. సో నాకు చాలా ఉపయోగపడింది. అంటే ఇంకా ప్లేస్ ఉంది చూసారు కదా, ఆ ప్లేస్లో ఇంకా మనం ఏమైనా పెట్టుకోవచ్చు కొన్ని, అప్పుడు పెడుతూ ఉంటాను తీస్తూ ఉంటాను. ఇది వచ్చేసి ఫస్ట్ ట్రాకు, ఇది వచ్చేసి సెకండ్ అండి. సెకండ్లో చూసారు కదా ఏమున్నాయో, పేపర్స్ అండి, పేపర్స్ ఉన్నాయి. ఇవి పేపర్స్ అన్నమాట, మా హస్బెండ్ పేపర్స్. ఈ పేపర్స్ ఇక్కడ పెట్టుకున్నాను. నాది ఒక చిన్న బ్యాగ్ ఉందండి, ఆ బ్యాగ్ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఏదో బ్యాంక్ పుస్తకాలు ఉన్నాయి, ఆ బ్యాంక్ పుస్తకాలను అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మనకి ఇవి ఉంటాయి ప్లాస్టర్లు ఉంటాయి కదండి, ప్లాస్టర్లు, స్టాప్లర్లు, అలానే మనకి థ్రెడ్ ఎక్కువ మనకి ఫెస్టివల్స్ ఏదైనా వచ్చినప్పుడు ఈ థ్రెడ్ ఉపయోగిస్తాం కాబట్టి ఈ థ్రెడ్ని అయితే నేను ఇక్కడ పెట్టుకున్నానండి. ఇలా మనకి ఫోన్స్ వస్తాయి కదా బాక్సులు, ఆ బాక్సుల్లో పెట్టుకున్నాను. ఇంకా ఇవి వచ్చి చూసారు కదండి, ఇవి వచ్చేసి గమ్ము, పిన్నులు, ఇవి రబ్బర్లు, ఎరైజర్స్ ఇవన్నీ దీంట్లో పెట్టుకున్నానండి. ఇది చూస్తున్నారు కదా, ఇదిగోండి పిన్ మిషన్, పంచ్ మిషన్ అండి, పిన్ మిషను, ఇదిగోండి ప్లాస్టర్లు, ఇంకా పెన్సిల్ చెక్కున్నాయి. అంటే ఎవరు వాడుకోరులే కానీ ఇంకా ఉన్నాయి, నేను అలా పెట్టుకున్నానండి. ఇవి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా మనకు కావాల్సినవి కూడా దీంట్లో పెట్టుకోవచ్చండి. మనకు అవసరం వచ్చినప్పుడల్లా ప్లాస్టర్లు తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నాది గాజులు పెట్టండి. నేను చెప్పాను కదా ఇందాక, మీషోలో తీసుకున్నాను. మీషోలో తీసుకున్నాను కాబట్టి నేను కింద ఒకటి పెట్టుకున్నాను, పైన ఒకటి పెట్టుకున్నాను. సో నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడైతే నేను గాజులు తీసుకొని చూపిస్తానండి. గాజులు తీసుకొని వేసుకుంటాను. కనిపిస్తున్నాయి కదండి, ఇట్లా 4 ఇస్తారు, 4లో పెట్టుకున్నాను అనమాట. సో చూసారండి, ఇది ఒక షెల్ఫ్. ఇంకా మనకి ఖాళీ కూడా ఉంది, ఆ ఖాళీలో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఇంకా ఇంత ప్లేస్ ఉందండి. ఈ ప్లేస్లో కూడా మనం ఇంకా పెట్టుకోవచ్చు అనమాట. పర్సు ఉంది, ఈ పర్సు ఒకటి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఈ పేపర్స్ కూడా పెట్టేసుకుంటాను. ఇంకా ఆ రెండోది వచ్చేసి చూసారు కదండి, ఏం సామాగ్రి కదా అసలు. ఇవి వచ్చేసి నేను ఊరు వెళ్తాను కదండి, ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళేటప్పుడు మనకి అన్నీ తీసుకొని వెళ్ళాలి కదా. ఇక్కడ దీంట్లో ఏం వేసుకుంటానంటే నేను క్లిప్పులు, హెయిర్ బ్యాండ్లు, ఫ్లక్కర్స్, మనకి ఎక్కువ ఊర్లు వెళ్ళినప్పుడు చీరలు కట్టుకుంటాం కదా, పిన్నీసులు, ఇవన్నీ కూడా ఈ బాక్సులు వేసుకుంటానండి. అంటే నాకు హెయిర్కి సంబంధించినవి, మనం ఊరు వెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా వేసుకోవాలి కదా, అందుకనేసి ఈ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఈ బాక్స్నే ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకోటి వచ్చేసి ఒక పౌచ్ ఉండిద్దండి దీంట్లో. పౌచ్ అంటే దేంట్లో ఏముండిద్ది పౌచ్ అంటే దీంట్లో థర్మామీటర్ ఒకటి ఉండిద్దండి, దారపుండ్లు ఒకటి ఉంటాయి, దారపుండ్లు, ఇదిగోండి సూది, దారము, ఇవన్నీ దీంట్లో ఉంటాయండి. ఈ పౌచ్లో ఈజీగా ఉండిద్ది అనమాట. ఈ పౌచ్ని దీంట్లో పెట్టేసుకున్నాను. ఇంకోటి ఛార్జర్ ఒకటి ఉందండి, మాకు 2 ఛార్జర్లు ఉన్నాయని ఒక ఛార్జర్ పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి మనకి ఈ ఆడవాళ్ళంటే పిచ్చి ఉంటాయి కదండి, నెయిల్ పాలిష్లు పిచ్చి. చూసారా నా నెయిల్ పాలిష్లు ఎంత పిచ్చి ఉండిద్దో నాకు. నాకు ఈ బోల్డ్ పిచ్చి అండి, ఈ పిచ్చి బాగుండిద్దండి నాకైతే అసలు. నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పాను. సో నా కబోర్డ్స్లో చూసారు కదా నెయిల్ పాలిష్లు, ఇన్ని నెయిల్ పాలిష్లు ఉన్నాయన్నమాట. ఈ నెయిల్ పాలిష్లు అన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను.
ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఇవన్నీ బ్యాటరీస్ అండి. ఎందుకంటే బ్యాటరీస్ అయిపోగానే మనకి వాల్ క్లాక్లో కానీ ఏసీ కానీ ఇవి బ్యాటరీస్ అయిపోతూ ఉంటాయి కదా, ఈ బ్యాటరీస్ కోసం అనేసి దీంట్లో పెట్టుకున్నాను. ఇది వాచ్ ఇదండి, వాచ్ ఇదని పెట్టుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి నా వాచ్లు అనమాట. ఎక్కడ చూసారా, నాకు వాచ్లు పిచ్చి కూడా ఉండిద్దండి బాగా. నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, నాకు బాగా వాచ్లు పిచ్చి, ఈ షాపింగ్లు పిచ్చి ఎక్కువ ఉండిద్దని. సో ఇవండి. ఇంకా ఇవి వచ్చేసి మనకి ఆడవాళ్ళంటే మనకి ఇంకా బోల్డ్ అని ఉంటాయి కదండి. ఇగోండి ఇలాంటి దువ్వెనలు, ఇవన్నీ కూడా ఈ బాక్స్లో వేసుకుంటాను. చూసారండి, ఈ బాక్సులు, ఈ దువ్వెనలు ఇవన్నీ కూడా బాక్సులో వేసుకుంటాను. ఇగోండి పెన్నులు ఉన్నాయి, పెన్నులు, పాత పడిపోయిన ఫోను, ఇంకా ఇలాంటి ఫోన్ బాక్సులు ఉంటాయి కదా, ఈ ఫోన్ బాక్సులు అయితే వేసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి నాకు స్ట్రైట్నర్ అండి. సో ఇది స్ట్రైట్నర్ కూడా ఎప్పుడన్నా స్ట్రైట్నింగ్ చేసుకుంటానే తప్ప రెగ్యులర్గా అయితే ఏం చేసుకోను. కింద ఒక పేపర్ వేసుకొని ఇంకా పేపర్ మీద ఇవన్నీ పెట్టుకుంటానండి. ఇంక ఇవి వచ్చేసి చిన్న చిన్న లైటింగ్స్ అన్నమాట. మనకి దీపావళి ఇచ్చిందంటే ఈ లైటింగ్స్ తీసుకొని పెట్టుకుంటాము. ఇవన్నీ వచ్చేసి తాళం అండి. ఈ తాళం అనేది మేము ఊరు వెళ్ళేటప్పుడు అలా వేసుకుంటూ ఉంటాము. సో ఇది వచ్చేసి ఇదొకటండి. చూసారు కదా, ఇలా ఇలా పెట్టుకుంటాము. మనకి చూసారు కదా కింద నుంచి ఎన్ని షెల్ఫ్లు ఉన్నాయోనండి మనం పెట్టుకోవటానికి. ఇంకా పైన వచ్చేసి పైన ఏముంటాయి ఏంటండి, ఇంకా పైన కూడా అంతేనండి, ఎక్కువ ల్యాప్టాప్కి సంబంధించినవి ఉంటాయి పైన. చూస్తున్నారు కదా ఈ వైర్లు. ఇది వచ్చేసి ఏంటంటే ఇది మనం ఐరన్ చేసుకునేటప్పుడు పెట్టుకుంటానండి. ఇది బోర్డు అన్నమాట, ప్లస్ బోర్డు. ఇదిగోండి మౌస్లు కనిపిస్తుంది కదా, మౌస్లు, ల్యాప్టాప్కి సంబంధించినవి ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ దీంట్లో పెట్టుకుంటాము. ఇంకేదో బాక్సులు ఇవన్నీ పెట్టుకుంటాము. ఈ పైన వచ్చేసి ల్యాప్టాప్ పెట్టుకుంటారండి. సో ఇంకా నాకైతే ఇంకా చాలా ఉంటాయండి పట్టాల్సినవి. ప్రస్తుతానికి వీటితో అయితే నేను సర్దుకున్నాను. సో చూసారు కదా, నాకైతే చాలా చాలా ఉపయోగపడిందండి ఇది. ఎందుకంటే మాకు తక్కువగా ఉంటాయి అని చెప్పాను కదండి కబోర్డ్స్. ఇదైతే ప్రస్తుతానికి నాకు చాలా చాలా ఉపయోగపడిందండి ఇది మాత్రం. సో నేను ఈజీగా దాన్ని క్లీన్ చేసుకోవటానికి కానీ ఏదైనా కానీ చాలా ఉపయోగపడింది. సో ఎలా ఉందండి ఇది వచ్చేసి దీని కాస్ట్ 3200, 300 పడిందండి. సో ఇంకా మనకి ఐరన్ ఉంటాయి, ఇంకా వుడ్డి ఉంటాయి, చాలా ఉంటాయి. ప్రస్తుతానికి నేను ఇదైతే తీసుకొచ్చుకున్నానండి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.